Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Golden Deepthi. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మసాలాలు ఏమీ లేకుండా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏం కూడా వేయకుండా ఈజీగా చేసుకునే చింతపండు కోడిగుడ్డు పులుసు అండి. నా స్టైల్లో ఈ కోడిగుడ్డు పులుసు ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్ని కోడిగుడ్లను అయితే వాటర్లో వేసుకొని చిన్న సాల్ట్ వేసుకొని కోడిగుడ్లను అయితే స్టవ్లో ఉడకబెట్టాలి. సాల్ట్ వేయటం వల్ల కోడిగుడ్డు అయితే తొందరగా ఉడుకుద్ది. నేనైతే కోడిగుడ్లను అయితే ఉడకబెట్టేసుకొని పైన ఉన్న పెంకును కూడా తీసేసుకున్నాను. కోడిగుడ్డు పులుసు కోసం నేనైతే ఉల్లిపాయలను అయితే నిలువుగానే కట్ చేసుకున్నాను. టమాటాలను కూడా నిలువుగానే కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చిని కూడా నిలువుగానే కట్ చేసుకున్నాను. కూరకైతే మనం ఏంటంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కూర కాదు కాబట్టి, కోడిగుడ్డు పులుసు కాబట్టి నేను ఇలా కట్ చేసుకున్నాను. ముందుగా ఒక కళాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి సరిపడ్డ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ నుంచి చిన్న చిన్న బబుల్స్ వచ్చే వరకు ఆయిల్ని వేడవ్వనివ్వాలి. అలా ఆయిల్ని వేడవ్వనిస్తే మనం వేసుకునే ఎగ్స్ వేగటానికి వీలుగా ఉంటుంది. అంటే ఆయిల్ నుంచి ఎగ్స్ అంటుకోకుండా ఈజీగా వస్తుంది అనమాట. ఆయిల్ వేడవ్వకుండా వేసుకుంటే ఏంటంటే గుడ్లు పెనానికి అయితే అంటుకుపోతాయి. నేను ఆయిల్ వేడవ్విన తర్వాతే వేసుకున్నాను కాబట్టి గుడ్డు అయితే పెనానికి అయితే అంటుకోలేదు. చూసారా ఎంత చక్కగా వేగుతున్నాయో. కొంచెం మంది అయితే గుడ్లకు ఘాట్లు పెట్టుకుంటారు. తర్వాత ఆయిల్లోని పసుపు, కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వేపుకుంటారు. అలాగే ఏం అవసరం లేదనమాట. కొంచెం ఆయిల్ వేడవ్విన తర్వాత ఇలా గుడ్లను వేసుకుంటే అవి ఎక్కడ కూడా పెనానికి అయితే అంటుకోవు అసలు. చూసారా గుడ్లు ఎంత చక్కగా వేగిపోయాయో. అలా వేగిపోయిన గుడ్లని ఒక్కొక్కటిగా తీసి నేనైతే వేరే ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. ఈ తర్వాత మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. గుడ్లు వేపేసుకున్నాక జీలకర్ర వేసుకోవాలి. కానీ అలా వేడిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆ వేడికి జీలకర్ర అనేది మాడిపోద్ది. అందుకని చెప్పేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్నాక ఆ తర్వాత జీలకర్ర వేసుకుంటే మాడదు. జీలకర్ర వేసుకోవడం వల్ల ఏంటంటే కోడిగుడ్డు పులుసుకి కొంచెం జీలకర్ర ఫ్లేవర్ కూడా తగిలి టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. అలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఆ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర మొత్తం అంతా వేగేలాగా మూత పెట్టేసుకోవాలన్నమాట. అవి ఉడికేలోపు ఇదే మనం మెయిన్ వేయాల్సింది. దీంతోనే అసలైన టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని ఒక బాక్స్ కప్లో పెట్టి నేనైతే కొన్ని వాటర్ వేసుకొని పక్కన అయితే నానపేసి పెట్టుకుంటున్నాను. అలా నానపడం వల్ల మనం చింతపండు పులుసు కోసం చింతపండు మొత్తం ఆ వాటర్లో నాని గుజ్జు అనేది మొత్తం ఊడిపోయి ఆ వాటర్ అంతా చింతపండు అయితే అయిపోద్ది అనమాట. అప్పుడు పుల్ల పుల్లని వాటర్ మనం పులుసుకేసుకోవాలి. మనం మూతేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే మగ్గిపోయి ఉంటాయి. ఒకసారి మూత ఓపెన్ చేసుకొని అయితే చూసుకుంటే చూసారా ఎంత బాగా మగ్గిపోయాయో. అయితే కొన్ని ఉల్లిపాయలు కూడా సగం అయితే కొన్ని కొన్ని చిన్న చిన్నగా మాడింది కూడా. మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా నిలువుగా, అది కూడా వేసేసుకోవాలి. అది అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటాకు, ఉల్లిపాయకి, పచ్చిమిర్చికి మొత్తం అంతా సాల్ట్ కలుస్తుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకొని ఒకసారి అయితే మూత పెట్టుకొని మనం వేసుకున్న టమాటా కూడా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మన ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా చాలా చక్కగా మగ్గిపోయాయి. అలా మగ్గిపోయిన వాటిలోని సరిపడ్డ కారం అయితే వేసుకోవాలి. కారాన్ని మీరు చూసి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, లేదు అటు ఇటు కాకుండా లిమిట్లో తినే వాళ్ళైతే లిమిట్లోనే వేసుకొని మొత్తం గుడ్లను మనం వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లను కూడా వేసుకొని ఒకసారి అయితే మొత్తం కారం మొత్తం గుడ్లకు పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. అలా కలిపేసుకుంటే మనం వేసుకున్న నూనె, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు మొత్తం కూడా ఆ ఫ్లేవర్లన్నీ కూడా గుడ్లకు పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత చక్కగా ఆయిల్లోని ఎగ్స్ ఎలా వేగిపోయి నీట్గా ఉల్లిపాయలన్నీ పట్టి కరెక్ట్గా ఉందో. తర్వాత మనం నానబెట్టి సైడ్కి పెట్టుకున్న చింతపండు పులుసుని కూడా వేసేసుకోవాలన్నమాట. అలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా సరిపడ్డంత వాటర్ అయితే వేసుకోవాలి. మనం పులుపుకి ఎంత వాటర్ కావాలో, ఎంత వాటర్ సరిపోద్దో ఆ సరిపోయినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసేసుకోవాలి. నాకైతే సరిపోలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మనం వాటర్ పోసుకున్నప్పుడు మాత్రమే మనం స్టవ్ను హైలో పెట్టుకోవాలి. ఒకసారి నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయన్నమాట. చూసారా, ఉడకడానికి రెడీగా చిన్న చిన్న బబుల్స్ కూడా వచ్చేస్తున్నాయి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా మన సిమ్లోనే చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ నుంచి నెక్స్ట్ ఉల్లిపాయలు వేగేంత వరకు, టమాటాలు మగ్గేంత వరకు మొత్తం అంతా సిమ్లోనే చేసుకోవాలి. వాటర్ పోసుకున్నప్పుడు మాత్రమే మనం హైలో కొంచెం పెట్టుకోవాలన్నమాట. వాటర్ పోసేంత వరకు 2 మినిట్స్ 2 మినిట్స్ అని చెప్పాను కదా. వాటర్ పోసేసిన తర్వాత ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ వరకు వెయిట్ చేయాలి, ఎందుకంటే వాటర్ అంతా మగ్గాలన్నమాట. మనం పోసుకున్న చింతపండు పులుసు వాటర్ మొత్తం అంతా కలిసి బాగా ఉడకాలన్నమాట. కోడిగుడ్లు ఆ వాటర్లోని బాగా ఉడకాలి. అప్పుడే మనకి కోడిగుడ్డు చింతపండు పులుసు అనేది రెడీ అవుద్ది అనమాట. అది దగ్గర పడ్డాక ఇంకా మనకి కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత నేనైతే మూత ఓపెన్ చేసి చూసాను. మొత్తం అంతా వాటర్, చింతపండు, కోడిగుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతా కరెక్ట్గా సరిపోయాయి. మొత్తానికి నా కోడిగుడ్డు పులుసు అయితే ఇలా రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా సరే ఈ స్టైల్లో ట్రై చేయనట్లయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట కోడిగుడ్డు చింతపండు పులుసు. నేనైతే చాలా ఇష్టంగా తింటాను. నేనే కాదు, మా ఆయన కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి కూడా తినని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఒకవేళ ఎవరైనా ఈ పులుసుని ట్రై చేసి ఉంటే ఎలా ఉందో టేస్ట్ మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ golden Deepti. Bye friends.